మెదక్ జిల్లా మాసాయిపేట మండల కేంద్రంలోని వడ్డెర బస్తీలో సీసీ రోడ్డు నిర్మాణ పనులను టిపిసిసి రాష్ట్ర కార్యదర్శి నర్సాపూర్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ రాజిరెడ్డి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా నెరవేరుస్తున్నారన్నారు. నియోజకవర్గ అభివృద్ధికి తన వంతుగా కృషి చేస్తానని తెలిపారు. ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీ మేరకు 6 గ్యారంటీ పథకాలు అమలు చేసి నిరుపేదలకు అండగా ఉంటామన్నారు. గ్రామంలో నెలకొన్న సమస్యలను పూర్తి స్థాయిలో పరిష్కరిస్తామని, ప్రత్యేక నిధులు తీసుకొచ్చి గ్రామాన్ని అభివృద్ధి చేస్తామని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ ఉప సర్పంచ్ నాగరాజు, ఎంపీటీసీ కృష్ణారెడ్డి, శ్రీకాంత్ రెడ్డి, భూస్వామి, ఎంపీటీసీలు, ఇతర నాయకులు పాల్గొన్నారు.
అందే విధంగా చేస్తామని హామీ ఇచ్చి అధికారంలోకి రాగానే మొదటి విడత 2 పథకాలను మీకు తెలుసు, ఆరోగ్యశ్రీ పథకము మరియు మహిళలకందరికి కూడా ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యము, ఆ 2 పథకాలను అమల్లోకి తెచ్చింది. అది దాదాపు 2 నెలలు కావస్తుంది. మళ్ళీ నిన్ననే 27వ తారీఖు నాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా మీకు గృహజ్యోతి పథకం కింద ప్రతి ఇంటికి ఎవరైతే 200 యూనిట్ల వరకు కాల్చుకోగలుగుతారో అంతలోపు వాళ్ళందరికీ కూడా ఉచితంగా కరెంటు ఇవ్వడం జరుగుతుంది. ఎలాంటి కరెంటు బిల్లులు ఉండవు. అది అమల్లోకి వచ్చింది 27వ తారీఖు నుంచే. కాబట్టి అందరికీ కూడా జీరో బిల్లు, అంటే ఎవరికి కూడా రూపాయి కూడా ఛార్జ్ చేయరు. అది అమల్లోకి వచ్చింది 27వ తారీఖు నుంచే. ఇప్పటి నుంచి ఎవరికి కూడా కరెంటు బిల్లులు ఉండవు. అది మనం ఎన్నికల ముందు చెప్పినాం, అది నెరవేర్చుకుంటున్నాం. అంతేకాకుండా మరి గ్యాస్ సిలిండర్ కూడా నిన్ననే 27వ తారీఖు నాడు అందరికీ కూడా 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ కూడా అది కూడా అమల్లోకి వచ్చింది. ఇది నా గ్యారంటీల్లో మనం ఏవైతే చెప్పినామో అవన్నీ కూడా అమల్లోకి వచ్చేసినాయి. అదే కాకుండా ఇటు ఒకవైపు సంక్షేమం అంటే పేదలందరూ బాగుపడాలనే ఉద్దేశంతో ఈ 6 గ్యారంటీలు అనేటివి సంక్షేమ పథకాలు. అంతేకాకుండా వచ్చిన వెంటనే మనం ఈ దాదాపు నేను 2 ఎన్నికలకి 2018 ఎన్నికల్లో వచ్చాను, మళ్ళీ మొన్నటి ఎన్నికల్లో వచ్చాను. వచ్చిన ప్రతిసారి వీళ్ళు చెప్తున్న సమస్య ప్రధానంగా అంగన్వాడీ బిల్డింగ్, రోడ్డు, మంచినీళ్ళు, ఈ 3 సమస్యలే వీళ్ళు ప్రధానంగా చెప్పారు నాకు. 5 సంవత్సరాల నుంచి ఉంటున్నా, కానీ 5 సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ అధికారంలో లేదు కాబట్టి మేము ఏం చేయలేకపోయినాం. కానీ మొన్న వస్తేనే మనం దాదాపు ఉమ్మడి మెదక్ జిల్లా ఉమ్మడి వెల్దుర్తి మండలానికి అంటే దాదాపు 1,80,00,000 నుంచి 2 కోట్ల వరకు మనం నిధులు కేటాయించడం జరిగింది. అందులో ముఖ్యంగా ఎప్పుడొచ్చినా మీరే గుర్తొస్తారు కాబట్టి మొట్టమొదటిసారి మీకే రోడ్డు పెట్టినాం. మీ అందరికీ మళ్ళీ ఎన్నికల్లో మీ దగ్గరకు వస్తే ఈ సమస్య ఉండకూడదనే ఒక ఆలోచనతో మొట్టమొదటిగా మాసాయిపేటలో మొదటి పని వడ్డెగుడిసెలకెళ్ళి పెట్టినాం. కాబట్టి చేతల ప్రభుత్వం మనది, మాటలు చెప్పి మోసం చేసే ప్రభుత్వం కాదు. ఇవాళ 4 సమస్యలు చెప్తే 4 సమస్యల్ని 4 సంవత్సరాలనన్నా మేము తీర్చగలుగుతాం. కానీ వాళ్ళకి 10 సంవత్సరాలు ఇస్తే మీ దగ్గర 3 సమస్యలను ఒక్క సమస్య కూడా తీర్చలేకపోయింది. కాబట్టి ఇది చేతల ప్రభుత్వం, పేదలందరూ బాగుపడాలనే ఆలోచనతోనే ఉన్నటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం, తల్లి సోనియమ్మ ప్రభుత్వం. రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన్ని మనం బలపరచాలి. రేవంత్ రెడ్డి గారికి మనం అండదండగా ఉంటే ఇట్లాంటి అభివృద్ధి ఫలాలు చాలా అందుతాయి, మన పేదలందరూ కూడా బాగుపడతారని విశ్వసిస్తూ మీకు సెలవు తీసుకుంటున్నాను.
జై తత్వం.